Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం వైకాపా టీడీపీ రాజకీయ నేతల చేతుల్లో ఓ పోలీస్. వాడుకోండి అయ్యా వాడుకోండి, ఇదేనా పోలీస్ అనే అంశం. ఆంధ్రప్రదేశ్ రాజకీయం విషయం. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక విధంగా ఉంటుంది, వైకాపా ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక విధంగా ఉంటుంది. ఎవరి తీరు, పోలీసుల అధికారుల తీరు, వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు, వీళ్ళు చెప్పినట్టు వాళ్ళు, అధికారాలు మారితే అయితే పోలీసు వ్యవహార తీరు శృతి మించినట్లు ఉంది ఈ రెండు పార్టీల మధ్య. ఎందుకు అంటే పెద్ద పెద్ద పై ఆఫీసర్లు, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళు ఏడు కడ్డీలు ఎంచుకునే పనిలో ఉన్నారు. పోలీస్ అధికారే దొంగలను, అటు తర్వాత అసాంఘిక కార్యక్రమాలను, అటు తర్వాత శాంతి భద్రతలను కాపాడే పోలీసులే నేడు జైళ్లకు వెళ్లే పరిస్థితి వస్తూ ఉంది. అంటే ఇది ఎవరి తప్పిదం అంటే వైకాపా అటు తర్వాత తెలుగుదేశం, ఈ రెండు పార్టీల రాజకీయం మధ్య పోలీసుల వ్యవహార తీరు ఇదేనా? పోలీసులు ఇలా వ్యవహరించవచ్చా అనే సందేహం ఆంధ్ర ప్రజానికంలో రాక మానదు. ఇకపోతే ఇదంతా ఎందుకు చెప్పుకుంటూ వస్తున్నావు అని నన్ను అడగవచ్చు మీరు. పులివెందుల కడప జిల్లా రాజకీయం ఆంధ్రప్రదేశే కాదు, పులివెందుల కడప జిల్లా రాజకీయం ఇదే జరుగుతుంది. ఒకరి మీద ఒకరు బురద చల్లుకుంటూ ఉన్నారు పోలీసుల మీద. ముఖ్యంగా మీడియా సమావేశాలను ఏర్పాటు చేసి పోలీసులను ఏ విధంగా వాడుకుంటున్నారు అనే అంశం ఇరువురు లేవనెత్తుకోవడం ఇది గమనార్హం. వాడుకోండి అయ్యా వాడుకోండి, ఏదో బ్రహ్మానందం సినిమాలో డైలాగ్ లాగా పోలీసులు అంత చులకన అయ్యారు. అటు తర్వాత మన చిన్నప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా, అరే వాడు నీకు మోసం చేశాడు, అరే నిన్ను వాడు వాడుకుంటున్నాడు, నీకు టోపీ పెట్టినారురా అని మన చిన్నతనంలో మాట్లాడుకునే వాళ్ళం. ఆ మూడు సింహాల టోపీ ఇప్పుడు ఆ చిన్నపిల్లల డైలాగ్ లాగా మారింది. ఎవరికి టేపు పెడుతున్నారు? ఎవరు రాజకీయ నాయకులు పోలీసులు టోపీ పెడుతున్నారా? పోలీసులు రాజకీయ నాయకులకు టోపీ పెడుతున్నారా? ఏమిటి ఈ మూడు సింహాల టోపీల పరిస్థితి? చిన్నప్పుడు మోసానికి గురైతే అరే నీకు వాడి టోపీ పెడుతున్నాడు అని మాట్లాడే పరిస్థితి ఇప్పుడు నిజమైన పరిస్థితి వచ్చినట్లు ఉంది. ఈ అంశాన్ని పోలీసులు ఎదుర్కోవడం. అయితే ప్రస్తుత అవినాష్ రెడ్డి విషయానికి వద్దాం. నిన్న విలేకరుల సమావేశం ఏర్పాటు చేశాడు. తెలుగుదేశం మీద విరుచుకుపడ్డాడు. కడప జిల్లాలో పోలీసు వ్యవస్థ నిర్వీర్యం అయిన సందేశాన్ని ఇచ్చాడు. పోలీసులు ఒక పార్టీకే మద్దతు పలుకుతూ ఉన్నారని, ఆ రాజకీయ నాయకులు ఏది చెబితే అది చేస్తూ ఉన్నారని, వారి కనుసన్నల్లో పోలీసులు పనిచేస్తూ ఉన్నారని, మా వాళ్ళను అరెస్ట్ చేసే పని తప్ప అసాంఘిక కార్యక్రమాలు, జూదాలు, ఆ తర్వాత ఇసుక దోపిడీ వాటిపై దృష్టి సారించలేదు అని పోలీసులపై నెపం వేసే పరిస్థితి ఎంపీ అవినాష్ రెడ్డి తీసుకొచ్చాడు మీడియా సమావేశంలో. అటు తర్వాత ముఖ్యంగా అదే అంశంపై పులివెందుల ఇన్ఛార్జి అయినటువంటి బీటెక్ రవి కూడా రెచ్చిపోయాడు. పోలీసులను ఎవడు వాడుకున్నారు? గతంలో మీరే కదా పోలీసులను మీ ప్రభుత్వంలో వాడుకుంది. ఎవరు ఏ విధంగా పోలీసులను వాడుకున్నారో మీకు తెలియదా? నన్ను అరెస్ట్ చేసే విషయంలో మీ పోలీసులు అప్పుడు మీరు చెప్పినట్లు విన్నారు కదా. అటు తర్వాత పులివెందుల హత్యలకు సంబంధించి, అటు తర్వాత ఎన్నో రకాలైన అసాంఘిక కార్యక్రమాలకు సంబంధించి, మట్కా గురించి, జూదం గురించి, ఇసుక దోపిడీ గురించి మొత్తం వ్యవహారం అంతా అప్పుడు పోలీస్ కన్సర్న్లలోనే మీరు జరపలేదా? జగన్మోహన్ రెడ్డి మీ అన్న కూడా అప్పటి పోలీసులను ఏ విధంగా వాడుకునేది మీకు తెలియదా? ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఐఏఎస్, ఐపీఎస్లో అంతా కూడా జైలు పాలు, కటకటాల పాలు వెళ్తూ ఉన్నారు అనే సందేశాన్ని బీటెక్ రవి ఇచ్చాడు. అంటే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏమిటి అంటే, ఎవరి ప్రభుత్వం వస్తే వాళ్ళు, ఎవరి రాజకీయం అధికార పార్టీలోకి వస్తే వాళ్ళు పోలీసులను వాడుకోండి అయ్యా, వాడుకోండి అన్న సందేహం ఇరు పార్టీలు ఇస్తున్నట్లు ఉన్నదే నా ఈ చిన్న వీడియో.